రైతు సంఘం.
రోజు ఒక 1000 యూరియా బస్తాలు అమ్ముతుర్రు వీళ్ళు. ఎమ్మార్పీ ధరల కంటే అధికంగా తీసుకుంటున్న ఆగ్రో రైతు కేంద్రాన్ని వెంటనే చేయాలి. రైతులను నిల్వ దోపిడీ చేస్తున్న ఆగ్రో రైతు కేంద్రాన్ని వెంటనే, ఉన్న ధరల కంటే అధికంగా తీసుకుంటున్న రైతు సేవా కేంద్రాన్ని వెంటనే, ఎమ్మార్పీ ధరల కంటే ఎక్కువ తీసుకుంటున్న రైతు సేవా కేంద్రంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఉన్న ఎమ్మార్పీ కంటే అధిక ధరలకు పాల్పడుతున్న రైతు సేవా సంస్థపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆగ్రో రైతు సేవా కేంద్రం పైన వెంటనే చెప్పేసి నువ్వెందుకు అడుగుతున్నావు? అధికారులు వచ్చినప్పుడు నువ్వు చెప్పుకో, మాతో మేము ఆగ్రోలో జరిగిన దోపిడీ అనేది మాట్లాడుతున్నాం, బాధాప్తా మాట్లాడతాం.
మేము ఆగ్రోలో జరిగే దోపిడీనే వ్యతిరేకిస్తున్నాం. దాని మీద జరిగేదాన్ని అంటలేం మేము.
ఆయన ఏమంటాడు మొన్న వాళ్ళు?
అదే అన్న, అది దాని గురించి మాట్లాడుతున్నాడు
అవునన్నా, ఆయన ఎందుకు పెట్టిర్రు మీరు? మీరు ఎందుకు పెట్టి?
అన్న అన్నాడు.
అవును, ఇల్లే పెట్టిర్రు అంకుల్ వాళ్ళు.
ఇలా బోర్డే ఉండేది ఆడ బోర్డు
లేదు, సపరేట్ షాపు
ఇల్లనే తీసుకుపోయిందా ఇల్లు?
అయితే నేను లేకపోతే చిట్టి రాస్తాడు ఆయన తప్ప.
ఆహా, తీసుకుపోయింది ఇల్లు. నేను ఇది బ్యాగు
బ్యాగ్ ఇల్లు తీసుకపోయినా చిట్టి రాస్తారు, బ్యాగ్ బిల్ ఎందుకు ఉంటుంది ఆయన?
వీళ్ళగా ఇచ్చింది చిట్టి. మరి 30 రూపాయలు ఎట్లా ఎక్కువ తీసుకున్నారు?
నేను రాకపోతే రాస్తాడు అది.
అన్నా
దాని గురించి
1700 తీసుకోవాల్సింది 1750 ఎట్లా తీసుకున్నారు?
హలో,
ఏది అన్న, మాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ వస్తుంది, దాన్ని బట్టి వేరే ఉంటుంది.
ఇది పత్తి.
ఈరోజు రైతుల పరిస్థితి అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా ఉన్నది. రైతులకు అసలు గిట్టుబాటు ధర లేక అసలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో మూలిగే నక్క మీద తాటిపండ పడ్డట్టు మరి వీళ్ళందరూ కూడా ఈ ఎరువుల సంస్థలు, ఆగ్రో సంస్థ మరి వాళ్ళ మీద భారాలేసి అధిక దోపిడీ డబ్బులు వసూలు చేయడం ఇది దుర్మార్గం, రైతు వ్యతిరేక చర్యలు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి గవర్నమెంట్ సొమ్మును గవర్నమెంట్ ఏ రేటుకి అయితే ఇస్తున్నారో ఆ రేటుకి ఇవ్వవలసిన పద్ధతి పోయి తమ వ్యక్తిగతంగా అలా దోపిడీ చేయడానికి మరి ఇది సరి అయిన పద్ధతి కాదు. అందు గురించి ఏ రైతునైనా మరి ఎవరు వచ్చినా అమాయకులు వస్తారు, చదువుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ వాళ్ళ పరిస్థితిని వీళ్ళందరూ గమనించి మరి వాళ్ళు అసలు రేటుకి ఇవ్వకుండా మరి స్వతహాగా పెంచుకొని దోపిడీ చేయాలనే ఉద్దేశంతో రైతును నిలువు దోపిడీ చేస్తున్న సంస్థలను ఎంబడే పై అధికారులు వచ్చి సీజ్ చేయాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
అసలు వచ్చిన ధరగా ఆ బిల్లులో అందులో రాయడం లేదు. ఆ బిల్లులో అధికంగా వేసి మొత్తం ఎక్కువ ఎక్సెస్ చేసి 40 రూపాయల దాకా ఎక్సెస్ అది ఇది అని మాయమాటలు చెప్పి ఆ బిల్లులో వేసి వాళ్ళు దోపిడీ చేస్తున్న పరిస్థితి.
వాళ్ళు ఒరిజినల్ బిల్లు కూడా ఇస్తలేరు అన్న. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇచ్చేటప్పుడు బిల్లు కూడా ఒరిజినల్ బిల్లు ఇవ్వకుండా వాళ్ళు ఒక పేపర్ మీద రాసిస్తారు. రాసిచ్చినప్పుడు ఎవరన్నా గట్టిగా అడిగితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే బిల్లు ఇస్తారు. ఆ బిల్లు ఇచ్చిన దాంట్లో మనకు ఫ్యాక్స్ ఏందనేది బయటపడుతుంది. నేను ఇక్కడ ఒక అది పత్తి పిట్టు తీసుకున్నా, బయట మామూలుగా 1720 రూపాయలు విత్ లేబర్ ఇంక్లూడింగ్ లేబర్ charge, వీళ్ళు 1750 రూపాయలు తీసుకుంటారు. ఇదేందన్నా అంటే
చెప్పు, గట్టిగా మాట్లాడు, చెప్పు.
ఈరోజు ఆగ్రో రైతు సేవా కేంద్రం దగ్గర రైతులందరం కలిసి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. ప్రధాన కారణం ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ పనిచేస్తా ఉన్నారో వాళ్ళు ఏదైతే మనం తీసుకున్న బత్తాల మీద, అది యూరియా బత్తా కావచ్చు, లేకపోతే యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఇంకా వేరే ఏవి ఇక్కడ తీసుకున్నా కూడా ఉన్న ఎమ్మార్పీ ధరల కంటే అధికంగా తీసుకుంటా ఉన్నారు. రోజుకు ఇక్కడ ఒక యూరియా చూసుకుంటే రోజుకు వేల సంఖ్యలో ఇక్కడ మాల్ పోతా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏమన్నా అంటే మేము లేబర్ ఛార్జ్ తీసుకుంటున్నాం, ట్రావెలింగ్ ఛార్జ్ తీసుకుంటున్నాం, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళు సంబంధం లేని అన్ని తీసుకుంటూ అసలు అమ్మాల్సిన రేటు కంటే 40 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇదేందని చెప్పి రైతులు ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తిస్తా ఉన్నారు. నేనే ఒక రైతుగా వచ్చి నాకు కావాల్సిన బస్తాలు ఇక్కడ తీసుకొని పోతే అన్న ఇంతెందుకు ధరలు తీసుకుంటారు అంటే మా ఇష్టము, మేము ఇట్లా తీసుకుంటాము అనే చందంగా అందులో ఉన్న వ్యక్తి మాట్లాడిండు. ఇదేందని అడిగితే అప్పుడు గట్టిగా మాట్లాడితే తను మాకు ఈ రేటు పడుతుంది ఆ రేటు పడుతుంది అంటారు. అయితే మేము అధికారులను అడిగినాం. అడిగిన సందర్భంలో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళకు 40% వాళ్ళ ఇది లేబర్ ఛార్జ్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ కూడా కేంద్రం నుంచే వస్తాయట. ఆ విషయం మాకు తెలియదు అనుకొని రైతులను మోసం చేస్తూ ఉన్నారు. రైతుల దగ్గర చాలా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఈ ఆగ్రో రైతు సేవా కేంద్రం ఉంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణం ఈ రైతు సేవా కేంద్రం మీద చర్యలు తీసుకొని సీజ్ చేయకపోతే ఇక్కడ రైతులను మోసం చేసి పీల్చి పిండాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కాలము ఒక్కొక్కరైతే వేల బస్తాలలో వందల బస్తాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. జనగాంలో ఇలాంటి వాళ్ళ మాఫియా మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఆ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము రైతులుగా డిమాండ్ చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.